వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీకి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీలోకి వేమిరెడ్డి వెళ్లిపోయాడని, నాసిరకంగా కాంట్రాక్టుల పనులు చేసి ప్రజల డబ్బులు వేమిరెడ్డి దోచుకున్నాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. విద్యను వ్యాపారం చేసి మాజీ మంత్రి నారాయణ దోచుకుతున్నాడని, ఇద్దరు ధనవంతులు ఒక పార్టీలో చేరి రాజకీయాలు దిగజారుస్తున్నారని, ఎన్నికల తరువాత కూడా నేను నెల్లూరులోనే ఉంటానని అన్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు జిల్లాలో దుర్మార్గం, రౌడీజం లేకుండా చేస్తానని అన్నారు విజయసాయిరెడ్డి. కోటంరెడ్డి రూప్ కుమార్ నెల్లూరులో రౌడీజం చేస్తున్నారని అని సంచలన వ్యాఖ్యలు చేశారు ఎంపీ వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి.
ఈ యొక్క నలభై వార్డులో ఒక చోటా మోటా నాయకుడు అటు రూప్ కుమార్ యాదవ్ అనేటటువంటి వ్యక్తి పార్టీని వెన్నుపోటు పొడిచి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పినప్పటికీ కూడా పచ్చి అవకాశవాదంతో పార్టీ మారి పార్టీని వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యంత ధనవంతుడు, నాసిరకమైనటువంటి కాంట్రాక్టులు చేసి ప్రజల సొమ్మును దోచుకొని పరోక్షంగా దోచుకున్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అదేవిధంగా విద్యను వ్యాపారంగా చేసి అమ్ముకుంటూ మహిళల్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణ. ఈ అత్యంత ధనికులు అంటే పెత్తందారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడే పుట్టి అత్యంత పేదవాడు, సామాన్యుడు, నిగర్వి అయినటువంటి ఖలీల్ అహ్మద్ని ఇక్కడ ఒక మైనారిటీకి చెందినటువంటి వ్యక్తిని ఇక్కడ రంగంలోకి పోటీలోకి దించడం జరిగింది. కాబట్టి మీకు పెత్తందారులు కావాలన్నా, పేదవాళ్ళు మీతో ఉండేటటువంటి, మీతో సహజీవనం చేసేటటువంటి వాళ్ళు కావాలన్నా అన్నటువంటిది నిర్ణయించుకోవాలి. ఇక నేను మొట్టమొదటి నెల్లూరు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నాను. ఒక్కటే హామీ ఇస్తా ఉన్నా, వీళ్ళందరూ నా మీద ఆరోపణలు చేస్తున్నారు, ఎన్నికలైన తర్వాత నేను ఇక్కడ ఉండను అనని. నేను ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటాను, ఇక్కడే ఉంటాను. గతంలో విశాఖపట్నంలో సేవ చేయాలనుకున్న మాట వాస్తవమే, కానీ పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు జన్మస్థలమైనటువంటి నెల్లూరే నా యొక్క భవిష్యత్తులో ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటానని నేను ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటాను. అందరికీ అందుబాటులో ఉంటాను, ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల్ని నేను ఇక్కడ ఈ యొక్క జిల్లాలో పుట్టిన వ్యక్తిగా ప్రజల సమస్యల్ని, ప్రజల మనోభావాల్ని ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తిగా నాకు ఓటేయమని అని చెప్పి నేను అందరికీ ఓటర్లందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక దుర్మార్గం దుర్మార్గం రౌడీజం అన్నటువంటిది దానికి నెల్లూరులో స్థానం లేకుండా చేస్తాను. ఎవరైతే ఇక్కడ రౌడీజం చేస్తున్నారో అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ ఒక రౌడీ, ఇక్కడ రూప్ కుమార్ యాదవ్ ఒక రౌడీ. వీ ఈ రౌడీజాన్ని అంతమొందిస్తాను అని నేను పత్రికాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంతులేని దురాశ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అత్యంత సంపన్నులు, ధనవంతులు వేమిరెడ్డి వేల కోట్లు ఖర్చు పెడతాడట, నారాయణ ఎలాగూ వందల కోట్లు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. ఇటు ధనం ధనవంతులు, ఇటు ప్రజల అభిమానాలు చూరగొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆధిపత్యం వహిస్తున్నటువంటి, నాయకత్వం వహిస్తున్నటువంటి పార్టీకి మీరు ఓటేస్తారా? లేకుంటే ధనవంతులు, మీకు అందుబాటులో లేనటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికలు పూర్తి కాగానే అటు నారాయణ ఆయన స్కూల్స్ ఆయన ఆయన వ్యాపారానికి వెళ్ళిపోతాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన వ్యాపారాలు చూసుకుంటాడు. అటువంటి వ్యక్తులు మీకు కావాలన్నా, ఎల్లవేళలా మీతో ఉండేటటువంటి వ్యక్తులు, మీతో సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు మీకు కావాలా అన్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. టీడీపీకి ఇది ఆఖరి ఎన్నిక కావాలి అని నేను.